ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పట్టణ వ్యాపారులు ఔదార్యం చాటుకున్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు ముంపుకు గురైన విజయవాడ పరిసర ప్రాంతాల బాధితులకు తక్షణ సహాయంగా లక్షన్నర రూపాయల విలువ చేసే నిత్యవసర ఆహార వస్తువులను సమకూర్చి జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్రకు అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు వ్యాపారులకు అభినందనలు తెలిపారు.
మనకి నిన్న ఈరోజు వర్షాల కారణంగా మన విజయవాడలో వచ్చినటువంటి ముంపు, వరద బాధితుల వాళ్ళ కష్టాలు అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. దానికి ఉడతా సాయంగా మన జంగారెడ్డిగూడెం నుంచి మన సిటిఓ గారి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు వారి దగ్గర ఉన్నటువంటి ready to eat, ready to use అనేటువంటి ఆర్టికల్స్, కొవ్వొత్తులు కావచ్చు, అగ్గిపెట్టెలు కావచ్చు, అక్కడ అవసరమైనటువంటి బిస్కెట్స్, ఇట్లాంటి అవసరానికి ఉపయోగపడే వస్తువులన్నీ కూడా, దుప్పట్లు, అట్లాగే బట్టలు, ఇట్లాంటివన్నీ కూడా, మందులు కలెక్ట్ చేసి పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇట్లా ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఇంకొక మనిషి ఆదుకోవడం అనేది మానవత్వాన్ని మన అది ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు, జంగారెడ్డిగూడెం వాళ్ళు ప్రదర్శించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది అప్రిషియేట్ చేస్తా ఉన్నాం.